నేను చచ్చిపోయినా పర్వాలేదు అని. అలాంటి ఉద్యమ కుటుంబాలు ఇవాళ తెలంగాణలో ఉన్నాయి. తెలంగాణలో ఉన్నటువంటి ఈ సందర్భంలో ఉద్యమకారులందరినీ కాపాడుకోవాలంటే ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ ఈ రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలి. మనం అడుగుతున్న దాంట్లో బడ్జెట్ ఎందుకు పెట్టాలి అంటున్నామంటే ఇవాళ ఈ రాష్ట్రంలో అన్ని కులాలకు సంబంధించింది. ఇవాళ మంగళోలకు మాదిగోలకు అంటూ కులాలతో తారతమ్యం లేకుండా కులాన్ని అంటే వ్యక్తులను ఏదైతే విభజించి మీరు ఈ కులము మీరు ఈ కులము మీకు ఈ బడ్జెట్ కేటాయిస్తామని అని చెప్పేసి ఇవాళ ఏదైతే ఇవాళ ప్రభుత్వము విడదీసిందో, కులాల వారీగా విడదీసిందో, ఇది చాలా ప్రమాదకరమైనది. దీన్ని ఒకసారి మనం గుర్తుంచుకోవాలి. కానీ ఈ ఉద్యమకారులకు బడ్జెట్ పెట్టమని ఎందుకు అడుగుతా ఉన్నాము అని అంటే ఉద్యమాన్ని గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ఈ ఉద్యమానికి ప్రాణాలు అర్పించినది కేవలం ఉద్యమకారులే. ఇవాళ ఏ రాజకీయ పార్టీ కాదు, ఏ రాజకీయ పార్టీ రాష్ట్ర నాయకుడు ఇబ్బందుల్లో పడలేదు. ఈ తెలంగాణ ఉద్యమంలో ఏ ఏ పార్టీలు అయితే ఉన్నాయో బూర్జువా పార్టీలు ఇవాళ ఆర్థికంగా నిలబడగలిగినాయి, ఈ రాష్ట్రాన్ని శాసించగలుగుతా ఉన్నాయి. అగ్రకులాల చేతుల్లోకి ఈ రాష్ట్రం వెళ్ళిపోయినది, ఈ రాష్ట్రం నియంత పాలనలోకి వెళ్ళిపోయినది. మనం ఏం చేయలేని దశలో ఏం చేయాలి అనే ప్రశ్న మనం వేసుకునే పరిస్థితిలోకి మనం వచ్చినాం. కాబట్టి ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ ఖచ్చితంగా కేటాయించాలి, అసెంబ్లీలో తీర్మానం చేయాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమకారుల స్థితిగతుల మీద ఎంక్వైరీ జరగాలి. వాళ్ళని ఈ రాష్ట్రంలో బతికించుకోవడం కోసం ఖచ్చితంగా మనం ఈ బడ్జెట్ కోసం ప్రయత్నం చేయాలి. ఏ భూమిని అడుగుతా ఉన్నామో, వ్యవసాయం చేసుకునే వాళ్ళకు భూమి అడుగుతా ఉన్నాము, లేనటువంటి వాళ్ళకి ఇల్లు అడుగుతా ఉన్నాము, వైద్యము, విద్య, ఏ మౌలిక సదుపాయాలు అయితే అడుగుతా ఉన్నామో ఈ అన్నిటికీ కూడా ప్రత్యేకమైనటువంటి జీవో తీసుకురావాలి. ఆ తీసుకురావడానికి సమరయోధుల సంఘం ఈ రాష్ట్రం మీద ఒత్తిడి తేవలసిన అవసరం ఉంది. ఆ ఒత్తిడి తేవడానికి రాష్ట్ర వ్యాపితంగా కూడా మీరందరూ కూడా ఏదైతే గతంలో నేనేమనుకుంటున్నా అంటే గతంలో చేసిన ఉద్యమాల కంటే ఇది చాలా చిన్న ఉద్యమం మన దృష్టిలో. తిండి లేకుండా అడవిలో ఏదైతే మీరు ప్రయాణం చేసినటువంటి సందర్భం ఉందో, తిండి లేకుండా చేసాము, ప్రాణాన్ని అడ్డం పెట్టి చేసాము, అనుక్షణం బతుకుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ సందర్భంలో మనం పనిచేయగలిగినాం. కానీ ఇప్పుడు ఇలా స్వేచ్ఛగా ఇలా ఏదైతే సాం ఏదైతే మనము ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంలో యుద్ధం చేయాలనుకుంటున్న క్రమంలో ఖచ్చితంగా బడ్జెట్ కేటాయించడానికి చేయాలి. అది వాడికి ఇష్టం ఉంటుందా, వాళ్ళకి ఇష్టం ఉండదా? ఆ ఇష్టం ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ కేటాయిస్తేనే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. కానీ కేసీఆర్ పెట్టినటువంటి సంక్షేమ పథకాలకు మనల్ని మనల్ని మనము జోడించుకుంటే మాత్రం ఈ సమస్య పరిష్కారం కాదన్నది కూడా ఉన్నటువంటి విధాన కమిటీ కూడా గుర్తించుకోవాలని నేను వారికి గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ మళ్ళీ కూడా ఒక సమస్య రావచ్చు మనకు. ఇవాళ గవర్నమెంట్ను కలుస్తున్న పద్ధతిలో ఇవాళ అనేక సమస్యలు ఇవాళ మేము అన్ని చేస్తా ఉన్నాము, కులాలకు డబ్బులు ఇస్తాము.